ఆ మాటలు విని గదిలో ఒక్కసారిగా నిశ్శబ్దమలుముకుంది. గడియారం టిక్ టిక్ శబ్దమే స్పష్టంగా వినిపించింది. అఖిల ముఖం ఒక్క క్షణం ఎర్రబడింది. ఆమె తల్లిని చూసి స్వరం నెమ్మదిగా కానీ దృఢంగా, అమ్మా, నువ్వు ఎన్ని అనుమానాలు పెట్టుకున్నా నాకు మాత్రం స్పష్టంగా తెలుసు. అఖిల సాగర్ వైపు చేతిని చాపింది. అతను పిల్ ఆమె చేతిలో పెట్టాడు. అఖిల నెమ్మదిగా పిల్ వేసుకుంది. సాగర్ ఆమెను చూస్తూ, నువ్వు నన్ను నమ్మితే సరిపోతుంది. ఎవరు నన్ను నమ్మాల్సిన అవసరం లేదు. ఇక నువ్వు రెస్ట్ తీసుకో, నేను నీతోనే ఉంటాను అని సాగరంటాడు. ఆ క్షణంలో అఖిల ముఖంలో ఒక ప్రశాంతమైన చిరునవ్వు కనిపించింది. ఇదంతా చూసిన శైలజ కోపంతో రగిలిపోతుంది. ఈ సాగర్ అఖిలకు ఏదో నిజంగానే ఇలాంటి మందు పెట్టాడు, అందుకే అఖిల ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటుంది శైలజ.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.